Hi friends, welcome to I V L Academy. ఈరోజు హిందూ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఒక ఆర్టికల్ని తీసుకొని ఇంగ్లీష్ నుంచి తెలుగులో ట్రాన్స్లేట్ చేస్తూ గ్రామర్ పాయింట్స్ని కూడా తెలుసుకుంటూ మంచి ఇంగ్లీష్ నేర్చుకోవడానికి ప్రయత్నిద్దాం. చూడండి, ముందుగా headline: Overwhelmed, humbled by second Padma award says actor Chiranjeevi. అంటే రెండవ పద్మ అవార్డుతో పొంగిపోయాను, వినయంగా ఉన్నాను అని నటుడు చిరంజీవి అన్నారు. చూడండి, ఓవర్వెల్మ్డ్ అంటే పొంగిపోవడం, అంటే ఆనందంతో ఉబ్బి తబ్బిబ్బైపోవడం అంటుంటాం కదా, అలా. హంబల్డ్ అంటే వినయంగా ఉండడం. ఈ రెండు కూడా యాడ్జెక్టివ్స్ గుర్తుపెట్టుకోవాలి. బై సెకండ్ పద్మ అవార్డు అంటే రెండవ పద్మ అవార్డు చేత, బై అంటే చేత, సేస్ అన్నారు. ఇది హెడ్లైన్ కాబట్టి సింపుల్ ప్రెజెంట్ టెన్స్లోనే ఉంటుంది, వెర్బ్కి ఎస్ యాడ్ అవుతుంది. యాక్టర్ చిరంజీవి, నటుడు చిరంజీవి అన్నారు. ఈ నటుడు చిరంజీవి అనేది సింగులర్ కాబట్టి సేస్ అని రావడం జరిగింది. అదే ఇక్కడ ప్లూరల్ ఉండి ఉంటే సే అని వస్తుంది. చూడండి, వివరాల్లోకి వెళ్తే actor Konidela Chiranjeevi has said he was overwhelmed and humbled by the announcement of the Padma Vibhushan award by the union government late last night. చూడండి, యాక్టర్ కొణిదెల చిరంజీవి, యాక్టర్ అంటే నటుడు, కొణిదెల చిరంజీవి, నటుడు కొణిదెల చిరంజీవి హ్యాస్ సెడ్ అన్నారు. ఇది ప్రజెంట్ పర్ఫెక్ట్ టెన్స్లో ఉంది, అంటే has plus V three. Has అనేది హెల్పింగ్ వర్బ్. దీని యొక్క స్ట్రక్చర్ ఏంటంటే subject plus has or have plus V three plus object. Has said అన్నారు. ఇతను సింగులర్ కాబట్టి హ్యాస్ అని రావడం జరిగింది. అదే ప్లూరల్లో ఉండి ఉంటే have plus V three వస్తుంది. చూడండి, సెడ్ పక్కన దట్ అనే కంజంక్షన్ కూడా ఉండొచ్చు, సబార్డినేట్ కంజంక్షన్, కానీ లేదు, ఒక్కొక్కసారి అవసరం లేకుండా కూడా ఉంటుంది. He was overwhelmed అంటే అతను పొంగిపోయాడు. ఇది ప్యాసివైజ్లో ఉంది. He was overwhelmed ఎందుకంటే చూడండి, హెల్పింగ్ వర్బ్ అనేది వాజ్ ఉంది ప్లస్ వి త్రీ ఉంది. మీరు ఒకటే గుర్తుపెట్టుకోండి, ప్యాసివైజ్లో ఎప్పుడు కూడా వి త్రీ తప్పకుండా ఉంటుంది. ఏదైనా ఒక సెంటెన్స్లో వి త్రీ అనేది లేకపోతే అది ప్యాసివ్గా మీరు గుర్తించని అవసరం లేదు, అది యాక్టివ్ వైజ్లోనే ఉంటుంది. ఏ టెన్స్ అయినా కూడా ప్యాసివ్ వైజ్లో తప్పకుండా వి త్రీ అనేది తప్పకుండా ఉంటుంది. ఓవర్వెల్మ్డ్, అతను ఉబ్బి తబ్బిబ్బయ్యారు లేదా పొంగిపోయారు. అండ్ మరియు, ఇది కంజంక్షన్. హంబల్డ్ అంటే వినయంగా ఉన్నారు. బై the announcement అంటే ప్రకటన చేత. చూడండి, ఇక్కడ అనౌన్స్మెంట్ అనేది నౌన్, అనౌన్స్ అనేది వెర్బ్. తెలుగులో మనం నామవాచకం అంటుంటాం, అనౌన్స్మెంట్. అదే అనౌన్స్ అంటే క్రియ. ఇలాంటివి గమనిస్తూ ఉండాలి. వీటినే పార్ట్స్ ఆఫ్ స్పీచ్ అని కూడా అంటారు. బై the announcement, ఇక్కడ ఒక ప్రత్యేకమైన ప్రకటన గురించి చెప్పుకుంటున్నాం కాబట్టి ది అనే డెఫినెట్ ఆర్టికల్ రావడం జరిగింది. అచ్చు శబ్దాల ముందు వచ్చే డెఫినెట్ ఆర్టికల్ని ది అని పలకాలి. హల్లు శబ్దాల ముందు వచ్చే డెఫినెట్ ఆర్టికల్ని దా అని పలకాలి. The announcement అంటే ఆ ప్రకటన, బై అంటే చేత. Of the Padma Vibhushan award, చూడండి ఆఫ్ అనేది ప్రిపోజిషన్ యొక్క. The Padma Vibhushan award, Padma Vibhushan award చేత పొంగిపోయాను మరియు వినయంగా ఉన్నానని అతను చెప్పడం జరిగింది. By the union government, by అనేది ఇక్కడ ప్రిపోజిషన్ చేత. The union government, the union government అంటే కేంద్ర ప్రభుత్వం చేత. ఇక్కడ మనం ఒక ప్రత్యేకమైనటువంటి కేంద్ర ప్రభుత్వం గురించి చెప్పుకుంటున్నాం కాబట్టి ద అనే డెఫినెట్ ఆర్టికల్ రావడం జరిగింది. మీకు ఇక్కడ చిన్న డౌట్ రావాలి, అదేంటంటే చూడండి ఇక్కడ అచ్చు ఏఈఐఓయు, యు అనేది అచ్చు కాబట్టి మీరు ది అని ఎందుకు పలకట్లేదు, దా అని ఎందుకు పలుకుతున్నారంటే దానికి వివరణ చెప్తాను చూడండి. చూడండి యూనియన్ అంటే మనం రాసేటప్పుడు యూనియన్ అని రాస్తాం కాబట్టి ఇది హల్లు శబ్దం, ఇది గమనించాలి. కాబట్టి మనం దా అని పలుకుతున్నాం ఎందుకంటే ఇది హల్లు శబ్దం కాబట్టి. అలాగే చూడండి ఇంకొక ఎగ్జాంపుల్ చెప్తాను. యూరోప్, ఈయుఆర్ఓ పిఈ, ఇది కూడా ఓవెల్ అంటే అచ్చు, కానీ మనం ది అని రాయాలి ఎందుకంటే మనం రాసేది ఏంటంటే యూరోప్ అని రాస్తాం, అంటే పలకడం, ఈ యు వాడతాం కాబట్టి. అలాగే ఇంకొక ఎగ్జాంపుల్ దీనికి ఆపోజిట్లో ఇస్తాను చూడండి. ఎంఎల్ఏ, ఎంఎల్ఏ అనేది ఎం అనేది హల్లు, కానీ ఇక్కడ మనం యాన్ అని రాస్తాం ఎందుకంటే చూడండి మనం పలికేది ఎం ఏ అచ్చు శబ్దం కాబట్టి. ఇలాంటివి గమనిస్తూ ఉండాలి. అలాగే చూడండి కేంద్ర ప్రభుత్వం చేత లేట్ లాస్ట్ నైట్ అంటే గడిచిన అర్ధరాత్రి, అంటే గత అర్ధరాత్రి. చూడండి లాస్ట్ నైట్ అంటే గత రాత్రి, లేట్ లాస్ట్ నైట్ అంటే గత అర్ధరాత్రి. ఇలాంటివి గమనిస్తూ ఉండాలి. అలాగే in one minute and seventeen second video message on X, formerly Twitter, Mister Chiranjeevi, popularly called the megastar, said it is only the unconditional love of the audience, friends, blood brothers and sisters. చూడండి ఇన్ వన్ మినిట్ అంటే ఒక్క నిమిషంలో, ఇన్ అంటే లోపల, ఇది ప్రిపోజిషన్. వన్ మినిట్ ఒక నిమిషం లోపల, అండ్ మరియు ఇది కంజంక్షన్. సెవెంటీన్ సెకండ్ వీడియో అంటే చూడండి సెవెంటీన్ సెకండ్ వీడియో అంటే పదిహేడు సెకండ్ల వీడియో కలిగినటువంటిది. చూడండి, ఇక్కడ పదిహేడు పక్కన అడ్డగీత ఉంది. సెవెంటీన్ సెకండ్ వీడియో అంటే ఇది కాంపౌండ్ నౌన్. అంటే ఇక్కడ హైఫన్ వచ్చినప్పుడు సెకండ్స్ అని రాయకూడదు. ఏంటంటే పదిహేడు కాబట్టి పదిహేడు సెకండ్స్ అంటే పదిహేడు సెకండ్లు అని అంటుంటాం. కానీ మనం ఇక్కడ హైఫన్ పెట్టినప్పుడు సెవెంటీన్ సెకండ్ అని రాయాలి, సెవెంటీన్ సెకండ్స్ అని రాయకూడదు. ఇక్కడ ఉండే హైఫన్ మాత్రం ఇక్కడ వాక్యం పూర్తి కాలేదని, మిగిలిన అక్షరాలు ఇక్కడ ఉన్నాయని ఇక్కడ ఇండికేషన్గా హైఫన్ లేదా అడ్డగీత పెట్టడం జరిగింది. ఇక్కడ చూడండి, ఇక్కడ రెండు హైఫన్స్ ఉన్నాయి కానీ క్వైట్ డిఫరెంట్, అంటే రెండు కూడా వేరే వేరే అర్థాలు ఉంటాయి. ఇలాంటివి గమనించాలి. సెవెంటీన్ సెకండ్ వీడియో అంటే పదిహేడు సెకండ్ల వీడియో ఒక నిమిషంలో. మెసేజ్ ఆ సందేశం. ఆన్ ఎక్స్ అంటే ఎక్స్ యాప్లో, అంటే ఫార్మర్లీ ట్విట్టర్, ఇంతకు ముందు దాన్ని ట్విట్టర్ అనేవారు, ఇప్పుడు ఎక్స్ అని అంటున్నారు. Mister Chiranjeevi popularly called Mister Chiranjeevi, ఇక్కడ మనం రిలేటివ్ ప్రొనౌన్ రాసుకోవచ్చు. చిరంజీవికి మరియు పాపులర్లీకి మధ్యన మనం హూ అనే రిలేటివ్ ప్రొనౌన్ రాసుకోవచ్చు. Mister Chiranjeevi who is popularly called the megastar, ఎవరైతే మెగాస్టార్గా ప్రముఖంగా పిలువబడతారో అతనే చిరంజీవి అని చెప్పాల్సి వచ్చినప్పుడు ఈ హూ అనే రిలేటివ్ ప్రొనౌన్ రాయాల్సి ఉంటుంది. Mister Chiranjeevi who is popularly called the megastar, popularly అంటే ప్రముఖంగా, కాల్డ్ అంటే పిలువబడతారు. ఇది ప్యాసివైజ్లో ఉంది. Who is called the megastar అంటే మెగాస్టార్గా పిలువబడతారు. సెడ్ అన్నారు. ఇది వీటులో ఉంది అంటే పాస్ట్ టెన్స్లో ఉంది. చూడండి, ఇక్కడ ఇన్వర్టెడ్ కామాతో స్టార్ట్ అయ్యి ఇక్కడ వరకు ఉంది, అంటే ఇదంతా ఒకటే సెంటెన్స్. ఇది ప్రజెంట్ టెన్స్లోనే ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. ఎప్పుడు కూడా ఇన్వర్టెడ్ కామాస్లో ఉన్నదన్నీ కూడా ప్రజెంట్ టెన్స్లోనే ఉంటుంది. చూడండి, it is అంటే ఇది, ఓన్లీ కేవలం, ఇక్కడ హైఫన్ ఇవ్వడం జరిగింది అంటే అడ్డగీత ఇవ్వడం జరిగింది, ఎందుకంటే ఇక్కడ పదం పూర్తి కాలేదనే ఇండికేషన్తో ఇవ్వడం జరిగింది. మిగిలిన అక్షరాలు ఇక్కడ ఉన్నాయి. The unconditional love అంటే ఏమీ ఆశించని ప్రేమ. మనం ఒక ప్రత్యేకమైనటువంటి ప్రేమను గురించి చెప్పుకుంటున్నాం కాబట్టి ది అనే ఆర్టికల్ రావడం జరిగింది. ఆఫ్ the audience అంటే ఆ ప్రేక్షకుల యొక్క ఆశించని ప్రేమ. ఫ్రెండ్స్ స్నేహితులు, బ్లడ్ బ్రదర్స్ అండ్ సిస్టర్స్. చూడండి, బ్లడ్ బ్రదర్స్ అంటే ఏంటి, బ్లడ్ సిస్టర్ అంటే ఏంటి? మనం ఏమీ ఆశించకుండా ఎదుటి వ్యక్తులను కూడా మనం మన సొంత అన్నలు లేదా సొంత తమ్ముళ్ళు లేదా సొంత అక్కలు చెల్లెళ్ళలాగా ట్రీట్ చేస్తామో వాళ్ళందరినీ కూడా బ్లడ్ బ్రదర్స్ లేదా బ్లడ్ సిస్టర్స్ అని కూడా అంటారు. ఇలాంటివి గుర్తుపెట్టుకోవాలి. బ్లడ్ బ్రదర్స్ అంటే ఎదుటి వ్యక్తుల్ని మన సొంత బ్రదర్స్ లేదా సిస్టర్ లాగా ట్రీట్ చేస్తే వాళ్ళను బ్లడ్ బ్రదర్స్ అని అంటారు.
I owe this life and this moment to you. చూడండి, ఐ ఓ ఇది ప్రజెంట్ టెన్స్లోనే ఉంది, సింపుల్ ప్రజెంట్ టెన్స్లోనే ఉంది. ఐ ఓ అంటే నేను రుణపడి ఉంటాను, ఓ అంటే రుణపడి ఉండడం, this life అంటే ఈ జీవితం రుణపడి ఉంటాను, అండ్ మరియు this moment to you ఈ క్షణం, టు you మీ అందరికీ రుణపడి ఉంటానని ఇతను చెప్పడం జరిగింది. ఎవరు? మెగాస్టార్ చిరంజీవి. అలాగే stating that he always try to express his gratitude in ways he could, Mister Chiranjeevi said nothing can be ever enough. చూడండి, స్టేటింగ్ అంటే పేర్కొంటూ, అంటే తెలుపుతూ, దట్ అని, ఇది సబార్డినేట్ కంజంక్షన్. That అని, he always అతను ఎల్లప్పుడూ, ట్రై టు ఎక్స్ప్రెస్ అంటే వ్యక్తం చేయడానికి ప్రయత్నించేవాడు. ట్రైడ్ అంటే ప్రయత్నించడం, టు ఎక్స్ప్రెస్ అంటే వ్యక్తం చేయడం, his gratitude అంటే అతని యొక్క కృతజ్ఞత. చాలా తక్కువ మంది ఉంటారు కృతజ్ఞత తెలుపుకునే వాళ్ళు. ఇన్ వేస్ అంటే కొన్ని మార్గాలలో, he could అతను చేయగలిగినన్ని మార్గాల్లో అతను కృతజ్ఞత తెలపడానికి ప్రయత్నిస్తూ ఉంటాడు. Mister Chiranjeevi said, Mister Chiranjeevi అన్నారు, ఇది వీటులో ఉంది. Nothing can be ever enough, ఏది ఎప్పటికీ సరిపోదు అని అన్నారు. He said on the silver screen
For the last forty five years.
of his career he had try to entertain to best of his abilities. He said అతను అన్నారు, ఆన్ the silver screen అంటే వెండి తెరపై,
For the last forty five years.
అంటే గత నలభై ఐదు ఏళ్ళుగా. ఇక్కడ మనం ప్రత్యేకమైనటువంటి ఒక పాయింట్ ఆఫ్ టైం చెప్పడం లేదు కాబట్టి ఫార్టీ ఫైవ్ ఇయర్స్ అని రావడం జరిగింది. అదే మనం ప్రత్యేకంగా ఒక సంవత్సరం అంటే పంతొమ్మిది వందల యాభై నుంచి లేదా అరవై నుంచి అని మనం ప్రత్యేకంగా మెన్షన్ చేస్తే సిన్స్ అని వస్తుంది. ఇలాంటివి కూడా గమనించాలి. For the for the last forty five years అంటే గత నలభై ఐదు ఏళ్ల నుండి. ఆఫ్ his career అంటే అతని యొక్క కెరీర్లో. చూడండి, ఆఫ్ అనేది ప్రిపోజిషన్, his అతని యొక్క, కెరీర్ కెరీర్లో, he had try to entertain to best of his
Abilities.
చూడండి, he had tried ఇక్కడ పాస్ట్ పర్ఫెక్ట్ టెన్స్లో ఉంది, గమనించాలి. హ్యాడ్ ప్లస్ వి త్రీ. మీకు ఇక్కడ డౌట్ రావాలి, అదేంటంటే రెండు పాస్ట్ యాక్షన్లు ఉన్నప్పుడు ముందు జరిగిన పాస్ట్ యాక్షన్కి పాస్ట్ పర్ఫెక్ట్ రావాలి, తర్వాత జరిగిన యాక్షన్కి సింపుల్ పాస్ట్ టెన్స్ రావాలి. ఇక్కడ ఏ సందర్భం ఉందో చూడండి, ఒకసారి వెనక్కి వెళ్దాం. He said అతను అన్నారు అంటే గత నలభై ఐదేళ్ల నుండి వెండి తెరపై. ఇక్కడ అతను అన్నారనేది ఇప్పుడు జరిగింది. హ్యాడ్ ట్రైడ్ అంటే అతను ప్రయత్నించాడు, గతంలో ప్రయత్నించాడు. ఫస్ట్ ఏం జరిగింది? ప్రయత్నించడం జరిగింది, తర్వాత ఇతను అన్నారు. కాబట్టి ముందు జరిగింది హ్యాడ్ ప్లస్ వి త్రీ.
To entertain అంటే అలరించడం, అంటే ప్రేక్షకులను అలరించడం అని అంటుంటాం మనం.
To best of his abilities.
అంటే అతను తన సామర్థ్యాలతో అత్యుత్తమంగా అలరించడానికి ప్రయత్నించాడు. ప్రయత్నించడం అనేది ముందు జరిగింది కాబట్టి పాస్ట్ పర్ఫెక్ట్ టెన్స్లో ఉంది. అతను చెప్పాడనేది తర్వాత జరిగింది కాబట్టి సింపుల్ పాస్ట్ టెన్స్లో ఉంది. ఇలాంటివి గమనించాలి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్స్ రూపంలో అడగండి. అలాగే Mister Chiranjeevi said he try to help the needy by taking part in relevant social and humanity causes and expressed his gratitude to the government for bestowing the second highest civil honour in the country. చూడండి, మిస్టర్ చిరంజీవి సెడ్, చిరంజీవి అన్నారు. He tried, అతను ప్రయత్నించారు. ఏంటి? To help the needy. To help the needy అంటే పేదలకు, అవసరం ఉన్నవారికి, పేదలకు సహాయం చేయడానికి ప్రయత్నించారు. By taking part in relevant social and humanity causes అంటే సంబంధిత సామాజిక మరియు మానవతా కారణాల్లో పార్టీని తీసుకోవడం ద్వారా. చూడండి, రిలవెంట్ అంటే సంబంధిత, సోషల్ అంటే సామాజిక, అండ్ మరియు హ్యుమానిటీ కాజెస్ మానవతా కారణాలతో ఇతను పేదలకు సహాయం చేయడానికి ప్రయత్నించేవారు. అండ్ మరియు ఎక్స్ప్రెస్డ్ his gratitude వ్యక్తం చేశారు. ఎక్స్ప్రెస్డ్ అనేది వీటిలో ఉంది కాబట్టి సింపుల్ పాస్ట్ టెన్స్. వ్యక్తం చేశారు. His gratitude అతని యొక్క కృతజ్ఞతను వ్యక్తం చేశారు. ఎవరికి? టు the government, ప్రభుత్వానికి. చూడండి, అతను ప్రత్యేకంగా ప్రభుత్వానికి కృతజ్ఞత చెప్తున్నారు కాబట్టి దా అనే డెఫినెట్ ఆర్టికల్ వస్తుంది. For bestowing the second highest civil honour in the country. Bestowing అంటే అందించినందుకు లేదా ప్రదానం చేసినందుకు. ఫర్ అంటే కొరకు, ఇది preposition. The second highest civilian award, first second third అనే వాటి ముందు ఎప్పుడు కూడా ద అనే డెఫినెట్ ఆర్టికల్ వస్తుంది. హైయెస్ట్ అత్యుత్తమ, సివిల్ హానర్ అంటే పౌర పురస్కారం, ఇన్ the country దేశంలో, దేశంలో అత్యున్నత పౌర పురస్కారాన్ని అందించినందుకు అతను కృతజ్ఞత ప్రభుత్వానికి తెలియజేశారు. The super star of the Telugu film industry is among the eight from the Telugu speaking states to be given Padma Vibhushan and Padma Shri awards. The super star, super star అయినటువంటి of the Telugu film industry, Telugu చిత్ర పరిశ్రమ యొక్క super star is among the eight, అంటే ఎనిమిది మందిలో ఒకరు. ఇద్దరు కంటే ఎక్కువ ఉన్నప్పుడు ఎప్పుడు కూడా ఎమాంగ్ అని రాయాలి. కేవలం ఇద్దరు ఉన్నప్పుడు మాత్రమే బిట్వీన్ అని రాయాలి. ఎనిమిది మందిలో అతను. ఎమాంగ్ the eight అంటే ఎనిమిది మందిలో. From the Telugu speaking states to be given Padma Vibhushan and Padma Shri awards. Telugu మాట్లాడే రాష్ట్రాల నుండి పద్మవిభూషణ్ మరియు పద్మశ్రీ అవార్డులు పొందిన ఎనిమిది మంది తెలుగు చిత్ర పరిశ్రమకు చెందిన సూపర్ స్టార్ కూడా ఉన్నారు. From the Telugu speaking states అంటే తెలుగు మాట్లాడే రాష్ట్రాల నుండి. టు బి గివెన్ అంటే ఇవ్వబడిన, ఇది ప్యాసివైజ్లో ఉంది. To plus be plus V three, ఇవ్వబడిన పద్మవిభూషణ్ అండ్ పద్మశ్రీ అవార్డ్స్ అంటే చిరంజీవి తెలుగు మాట్లాడే రాష్ట్రాల నుండి పద్మవిభూషణ్ మరియు పద్మశ్రీ అవార్డులు పొందిన ఎనిమిది మందిలో ఇతను కూడా ఉన్నారు. Former vice president M Venkaiah Naidu too has been named for the Padma Vibhushan award. చూడండి, ఫార్మర్ అంటే మాజీ, వైస్ ప్రెసిడెంట్ ఉపరాష్ట్రపతి ఎం వెంకయ్య నాయుడు టూ కూడా హ్యాస్ బీన్ నేమ్డ్ అంటే అతని పేరు కూడా ఉంది. ఇది ప్రజెంట్ పర్ఫెక్ట్ టెన్స్లో ఉంది, అలాగే ప్యాసివైజ్లో ఉంది, అతని పేరు కూడా అందులో ఉంది. For the Padma Vibhushan award, Padma Vibhushan award మాజీ ఉపరాష్ట్రపతి ఎం వెంకయ్య నాయుడు పేరు కూడా పద్మవిభూషణ్ అవార్డుకు ఎంపిక అయింది. ఈ విధంగా ప్రతి ఒక్క పదాన్ని చాలా డీటెయిల్గా తెలుసుకుంటూ గ్రామర్ని కూడా తెలుసుకుంటూ మంచి ఇంగ్లీష్ మాట్లాడడానికి ప్రయత్నిద్దాం.